హలో అండి, నమస్తే. Welcome back to my channel అండి. సో ప్రజెంట్ నేను మా ఫ్రెండ్ సుమా వాళ్ళ ఇంటికి వచ్చానండి. వాళ్ళ ఇంట్లో పసుపు ముహూర్తం అన్నమాట, అంటే godhumarai. వాళ్ళ చిన్నమ్మాయి marriage settle అయింది. సో ఆ మ్యారేజ్కి సంబంధించి ఫస్ట్ కార్యక్రమం మనం పసుపు దంచడం, విఘ్నేశ్వర బియ్యం కట్టడం లేదా గోధుమరాయి అని అంటాం కదా, ఆ కార్యక్రమం అయితే అవుతుంది. సో నేను మా ఫ్రెండ్ మాధవి వచ్చాము. మిగతా ఫ్రెండ్స్ ఎవరికి ఈసారి అవ్వలేదండి, వాళ్ళందరూ కూడా వేరే వేరే రీజన్స్ వల్ల రాలేకపోయారు. అండ్ రాగానే ఎంట్రన్స్లో అయితే ఇలాగా ఒక క్లాత్ పెట్టి అన్ని డెకరేషన్ చేశారు. అండ్ ఇలా గాజులు, పువ్వులు, హెయిర్ పిన్స్ కూడా పెట్టారు. డెకరేషన్ వాళ్ళకి అంతా ఇలాంటివన్నీ సెట్ చేస్తారు కదా, వాళ్ళకి డెకరేషన్ వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళు ఇలా అన్నీ పెట్టారనమాట. ఇలా ఎంట్రన్స్లో రాగానే వాళ్ళ చెల్లి కుంకుమ పెట్టి గంధం పెట్టి లోపలికి పంపిస్తున్నారు. చాలా బాగా డెకరేట్ చేశారండి అంతాను. సింపుల్గా ఉంది, నీట్గా ఉంది. అండ్ ఇలా ప్లేటర్స్ అయితే ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యాయి కదా, డెకరేషన్ వాళ్ళు తీసుకొచ్చి పెడతారు కదా, ఇవన్నీ కూడా అలా పెట్టించారనమాట. చూడడానికి చాలా చాలా బాగుంది. ఇంకా నాతో పాటు మీరు కూడా చూసేయండి.
కస్తూరి రంగా సూవి కావేటి రంగా సూవి బంగారు రంగా సువిలాలో సూవి కస్తూరి రంగా సూవి కావేటి రంగా సూవి బంగారు రంగా సువిలాలో. పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి, పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి, పేరంటాళ్ళు అందరూ కలిసి పసుపు దంచరే సూవి కస్తూరి రంగా సూవి కావేటి రంగా సూవి బంగారు రంగా సువిలాలో.
పసుపు దంచంగరారే ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే. పసుపు దంచంగరారే ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే. పసుపు దంచంగరారే పడతూలందారు గుడి, పసుపు దంచంగరారే పడతూలందారు గుడి, రాములోరి సీతమ్మ కళ్యాణం జరుగు వేళ పసుపు దంచంగరారే ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే. ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే. కంచి పట్టు చీర కట్టరే ఓ అమ్మలార కస్తూరి తిలకమెట్టరే. కంచి పట్టు చీర కట్టరే ఓ అమ్మలార కస్తూరి తిలకమెట్టరే. కంచి పట్టు చీర కట్టి కస్తూరి తిలకమెట్టి, కంచి.
పట్టు చీర కట్టి కస్తూరి తిలకమెట్టి కళ్ళకు కాటు కెట్టి కాళ్లకు పారాణి పెట్టి పసుపు దంచంగరారే ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే, ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే. పచ్చ పచ్చని పందిరయ్యరే ఓ అయ్యలార పూల తోరణాలు కట్టరే. పచ్చ పచ్చని పందిరయ్యరే ఓ అయ్యలార పూల తోరణాలు కట్టరే. పచ్చాని పందిరేసి పూల తోరణాలు కట్టి, పచ్చాని పందిరేసి పూల తోరణాలు కట్టి ముత్యాల ముగ్గుళ్ళు ముంగిట్లో తీర్చువేళ పసుపు దంచంగరారే ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే, ఓ అమ్మలార కళ్యాణ వైభోగమే.
కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడీరో కండ్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడీరో కండ్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. గల్లు గల్లు మాణి గాజులు మ్రోగంగ పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మా. గల్లు గల్లు మాణి గాజులు మ్రోగంగ పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా,
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను, ఈ చేమంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చెరులందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు దిద్ది రోళ్లను పూజించి వేల్పులను వేడి, ఈ రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారమ్మా, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి, మీ దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరిడమిల్లాలి, పచ్చంగా నూరేళ్ళు పరిడమిల్లాలి. ఆహుం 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 ఆహుం.
నాయుడోళ్ళింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ నాయుడేమన్నాడే పిల్ల, అబ్బ ఎంత వింతగున్నావే పిల్ల.
నాయుడోళ్ళింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ నాను కోళ్ళిచ్చాడే నాయుడు, అబ్బగుండె జల్లుమన్నదే పిన్ని.
ఇరవై నాలుగో తారీఖు రాక్ స్టార్ కిట్టి పిక్నిక్కి అందరూ కంపల్సరీగా రండి. మేము కూడా వస్తున్నాం, వచ్చేస్తున్నాం. హాయ్.